హ్మ్.
నెగిటివ్ కదా. సరే పోనీ అక్కడ దాకేదో రాజకీయాలు కాబట్టి చేశారనుకుందాం.
అదే. హ్మ్.
చంద్రబాబు jagan ఇద్దరైతే కర్రలో కత్తిలో పుచ్చుకుని కొట్టుకోరు,
అవును. వాళ్ళు బానే ఉంటారు. హ్మ్.
మధ్యలో వీళ్ళు ఎందుకు కొట్టుకోవడం?
అదే గదా!
వాళ్ళ కోసం కొట్టేసుకుని తలకాయలు బాలు కొట్టేసుకోవడం ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు ఇవాళ తన్నాడు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున మళ్ళీ అధికారం మారినప్పుడు ఆడు ఊరుకుంటాడా?
అదే గదా! అవును.
కర్ర కర్ర కత్తి కత్తి, కర్రతో ప్రారంభమయ్యేది కత్తితో ప్రారంభమయ్యేది చాలా ప్రమాదకరం.
హ్మ్. అవును. హ్మ్.
దీనివల్ల నాయకులకి ఏం కాదు, వీళ్ళు జైలు పాలవుతారు, వీళ్ళు కేసులు చుట్టూ తిరుగుతారు, కోర్టుల చుట్టూ తిరుగుతారు, రేపు మళ్ళీ హింసాకాండ ఫేస్ చేస్తారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
దీనివల్ల ఒరిగేది కాకుండా ఇక ఆ కారణాల వల్ల ఆ పార్టీలకు బానిసలుగా బతకాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఆ కేసులు తేలే వరకు వాడు పార్టీని నమ్ముకు బతకాల్సిందే, దానివల్ల ఇంకో తప్పులు నాలుగు చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది సామాన్యుడికి నష్టం.
హ్మ్.
అది ఏ నాయకుడు దాన్ని సరిచేయట్లా, ఇంకొంచెం రెచ్చగొట్టుకుంటున్నారు.
అవును. పిన్నెల్లిని వెనకేసుకొస్తున్నారా? పిన్నెల్లి ఒక ఈవీఎంని ధ్వంసం చేయడం అనేది పెద్ద తప్పు కాదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం కరెక్ట్ రాజకీయమేనా?
పిన్నెల్లి విషయంలో పిన్నెల్లిని సమర్థించడాన్ని నేను సమర్థిస్తా, కానీ ఈవీఎంల ధ్వంసాన్ని సమర్థించడాన్ని వ్యతిరేకిస్తాను.
అవునా? హ్మ్. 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 అవును.
ఈవీఎం ధ్వంసం అనేది పచ్చి తప్పు.
హ్మ్.
ఈవీఎంను ధ్వంసం చేయడం తప్పే పిన్నెల్లి చేసింది.
హ్మ్. హ్మ్.
ఆవేశంలో చేసి ఉండొచ్చు, కానీ ఆవేశంలో చేసిన తప్పు తప్పే.
హ్మ్.
ఆయన ఏమంటున్నారు, ఓట్లు ఎస్సీ ఎస్టీ
హ్మ్.